సో దీనికి మేము పూర్తిగా టెక్నాలజీ వాడుతున్నాం. ఇంకా కొత్తగా వస్తున్న టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకొని కేసులు ఏ విధంగా చేయాలో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవి కాకుండా ఆ మధ్యకాలంలో కొంతమంది సమాజానికి అంటే సైబర్ క్రైమ్. సైబర్ క్రైమ్ అనేది దేశం మొత్తంలో అన్ని చోట్ల కూడా విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ముఖ్యంగా ఈ మధ్య మీరు డైరెక్టర్లో కూడా వస్తుంది, డిజిటల్ అరెస్ట్ గురించి వస్తూ ఉంది. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ స్కామ్స్ గురించి, ఆ తర్వాత సెక్స్టార్షన్ సంబంధించిన కేసుల గురించి, జాబ్ రాకెట్ కేసుల గురించి వస్తూ ఉంది. ఇవి జనాలకు వేరే విధంగా రకరకాలైన ఫోన్లు చేసి భయపెట్టి వీడియో కాల్స్ చేసి వాళ్ళ దగ్గర నుంచి లక్షలు కోట్లు కొట్టేస్తున్నటువంటి వైనం కనిపిస్తూ ఉంది ఈ మధ్య. వాటికి సంబంధించి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు ప్రజల్లో. మన జిల్లాలో కూడా కొన్ని షార్ట్ ఫిల్మ్స్, షార్ట్ వీడియోస్ అవి వచ్చి రిలీజ్ చేశారు, అన్ని జిల్లాల్లో తీస్తాం. సో అది చేయడం ద్వారా జనాన్ని చైతన్యవంతం చేయడమే. దీంట్లో ముఖ్యంగా అంటే awareness is the best solution. ప్రజల్ని ఎంతవరకు మనం చైతన్యం చేయగలిగితే అంత అఫెన్స్ తగ్గుతాయి.